Praise the Lord everyone. How are you all? Hope you all are doing good. Welcome back to Daily Vlogs. అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. ఒక స్త్రీ పాత్ర ఎంత ముఖ్యమైందో, అసలు స్త్రీ ఎలా ఉండాలి అన్నది మనము సామెతలు ముప్పై ఒకటో అధ్యాయంలో మనం చూస్తాం. మన బైబిల్లో చాలామంది స్త్రీలు ఉన్నారు. ప్రతి ఒక్క స్త్రీలో ఒక్కొక్క మంచి క్వాలిటీ ఉంది, మంచి క్యారెక్టర్ కలిగిన స్త్రీలు ఉన్నారు. వాళ్ళ మనము వాళ్ళ చాప్టర్స్ మనం చదివినప్పుడు, వాళ్ళ గురించి మనం తెలుసుకున్నప్పుడు ఇలా ఉండాలి నేను అని మనకు ఒక ఫీలింగ్ కలుగుతుంది చూసారా. అలాగా మనం కూడా ఇతరులకి ఇదిగో పలానా వ్యక్తి, పలానా ఆమె ఇలా ఇంటిని ఇలా చక్కబెట్టుకుంటుంది, ఎవరు వచ్చినా తను మంచిగా రిసీవ్ చేసుకుంటుంది, లేదా ఎవరైనా ఇంటికి వచ్చినా కడుపు నిండా అన్నం పెడుతుంది, రుచిగా వండుతుంది, లేదా ఇవి అంటే నేను చెప్తున్నవి house hold works, house wives ఉంటారు కదా, హౌస్ హోల్డ్ వర్క్స్ చేస్తూ ఇంటిని చక్కబెట్టుకుంటూ తర్వాత పిల్లల్ని చూసుకుంటూ, సో ఇలాగా ప్రతి ఒక్క క్యారెక్టర్ని డిఫైన్ చేసేలాగా ఇంకొకరికి ఇన్స్పైరింగ్గా ఉండేలాగా మనం ఉండాలి. వర్కింగ్ ఉమెన్ అయినా హౌస్ వైఫ్ అయినా ఇద్దరు హార్డ్ వర్కే చేస్తున్నారు. ఇక్కడ ఎటువంటి కాంప్రమైజెస్ లేవు. అందరికీ తెలిసిందే కదండి. అంటే ఇప్పుడు హౌస్ వైఫ్ అనుకోండి, ఎవరైనా వర్కింగ్ ఉమెన్ని చూసినప్పుడు హౌస్ వైఫ్ ఏమనుకుంటుంది, నేను ఏం చేయలేకపోతున్నాను, ఇంట్లోనే ఉంటున్నాను, ఆవిడ చూడు ఆవిడ సంపాదిస్తుంది, ఆవిడ కాలు మీద తను నిలబడింది అని హౌస్ వైఫ్ అనుకుంటుంది. అక్కడ వర్కింగ్ ఉమెన్ ఏమనుకుంటారంటే, నేను ఇంత కష్టపడుతున్నాను, కొంచెం సేపు కూడా నాకు రెస్ట్ ఉండట్లేదు, ఒక అరగంట ఒక గంట ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా నేను నా పిల్లలతో నేను గడపలేకపోతున్నాను, ఫ్యామిలీతో క్వాలిటీ టైంని స్పెండ్ చేయలేకపోతున్నాను, ఎప్పుడు ఈ కంప్యూటర్స్ ఇవే నాకు, ఈ వర్కే నాకు టెన్షన్ అయిపోయింది అని ఆ మదర్ అనుకుంటుంది. సో ఈక్వల్గా మనము మదర్స్గా మనము చేస్తుంది హార్డ్ వర్క్ అండి. ఎటువంటి గిల్ట్ ఫీలింగ్ అనేది మీరు పెట్టుకోకూడదు. సారీ, అక్కడ నిస్సి కొంచెం నాయిస్ చేస్తుంది, ప్లీజ్ బేర్స్. సో నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ప్రతి దానికి మీరు ఇంకొకరి సిచ్యువేషన్ని మన సిచ్యువేషన్తో లింకప్ చేయకూడదు, అండ్ ఇంకొకరితో మనం కంపేర్ కూడా చేసుకోవద్దు. మీరు ఏదైతే చేస్తున్నారో you are doing the best. ప్రతి ఒక్కదానికి ఒక టైం అనేది ఉంటుంది. అది దేవుడు దాన్ని మనకి ఆల్రెడీ దాన్ని సిద్ధపరిచి ఉంచాడు. ఏ టైంకి మనం ఏం చేయాలి, ఏ టైంకి మనము ఎలా ఉండాలి అన్నది దేవుడు డిసైడ్ చేసి పెట్టింది. ఇప్పుడు మీరు ఇప్పుడు నేను ఇంట్లోనే ఉన్నాను, ఏమీ చేయట్లేదు అని మీరు డిప్రెషన్ అయిపోకూడదు. కొంతమంది ఉంటారు ఇంట్లో ఉండి గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వడము, లేదా ఇంకేదైనా చిన్నగా ఏదైనా చెయ్యాలి అనే థాట్స్ పెట్టుకున్న వాళ్ళు ఉంటారు. లైక్ ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలని, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ తలంపులు మనకు వస్తూ ఉంటాయి. ఇవన్నీ మనకు దేవుడిస్తున్నాయి. మనం ఇంట్లోనే ఉంటున్నాం, ఖాళీగా ఉంటున్నాం అని కాదు. ప్రతి ఒక్క మన మైండ్కి మనం పదును పెడుతూ ఏం చేస్తే బాగుంటుంది అని మనల్ని మనం షార్ప్ చేసుకోవడం అన్నమాట. సో ఈరోజు నేను కీప్ షైనింగ్ బ్రైట్ కింద కొన్ని కీ పాయింట్స్ చెప్పాలనుకుంటున్నాను. సో I hope ఈ పాయింట్స్ మీకు హెల్ప్ఫుల్ అవుతాయి అనుకుంటున్నాను. టు బీ దేవుని బిడ్డగా మనము ఉండడానికి ఇవి హెల్ప్ఫుల్ అవుతాయని నేను అనుకుంటున్నాను. సో మనం చేసే ప్రతి పని, మనం ఏం చేసినా ఆ పనిలో మనము హంబుల్గా ఉండాలి. లైఫ్లో ఒక నిజాయితీగా మనం ఉండాలి. లైఫ్ ఎటు పోయినా కానీ మీరు లాయల్టీని మెయింటైన్ చేయాలి. లైఫ్ టఫ్ అయినా మీరు మీ ఫ్యామిలీతోని, మీ ఫ్రెండ్తోని మీరు స్టిక్ అయి ఉండాలి. This is all at last మనకు వర్కౌట్ అయ్యేది. మనము పర్ఫెక్ట్గా ఉండిపోవాలి, దేవుని బిడ్డగా ఉండాలి అని అంటే అని కాదు. దేవుడు మనల్ని యూజ్ చేసుకోవాలి అంటే మీరు గో విత్ ఫ్లో అండి. దేవుడు మనల్ని ఏ దారిలో నడిపిస్తున్నాడు ఆ దారిలో మనం వెళ్ళాలి. That is what. మనం పర్ఫెక్ట్గా ఉంటేనే దేవుడు మనల్ని యాక్సెప్ట్ చేస్తాడు అని కాదు. అలాగంటే ఈ లోకంలో ఎవ్వరు కూడా పర్ఫెక్ట్ అయ్యి ఉండరు. సో హంబుల్ లాయల్టీ ఎలాగో దేవుని మీద విశ్వాసం కూడా అంతే ఉంచాలి. విశ్వాసం ఎలా వస్తుంది? వాక్యం వినటం ద్వారా లేదా ప్రార్థించడం ద్వారా. ప్రార్థన అనేది చాలా చాలా ముఖ్యమైనది, ప్రాముఖ్యమైనది. ఇది నేను ప్రతిసారి చెప్తాను కదా. సో మీరు ప్రార్థించండి, మీకు ఏం కావాలన్న దాన్ని దేవుణ్ణి అడగండి. దేవుడు వినే దేవుడు, మాట్లాడే దేవుడు. సో మాట్లాడుతూ ఉండండి దేవునితోని, ఎందుకంటే ఆయన వింటున్నాడు. మన మనం ఏం మాట్లాడుతున్నామో దేవుడు వింటున్నాడు. ప్రార్థించండి, దేవుణ్ణి అడగండి, తప్పకుండా మనకి జవాబిస్తాడు. అండ్ నెక్స్ట్, కొన్ని విషయాల్లో మనము వెనకంజ ఉంటా ఉంటాము. సో మనము ఏం చేసినా ఏదైతే కరెక్ట్ అన్న దాని మీదే మనం స్టిక్ అయి ఉండాలి, దానికి మనం స్టాండ్ తీసుకోవాలి. కొన్నిసార్లు అరే ఇది చేస్తే ఒకవేళ నన్ను అందరూ తప్పంటారేమో, చులకని చూస్తారేమో, సో నేను ఎస్ చెప్పేస్తే అయిపోతుంది కదా అని మనం ఉండకూడదు. అంటే లైక్ నో చెప్పాల్సిన ప్లేస్లో మనం ఎస్ చెప్పి, అంటే ఇతరులకి మనము మంచి వాళ్ళలాగా నేను గుడ్గా ఉండాలి, నేను ఎస్ చెప్తేనే నన్ను యాక్సెప్ట్ చేస్తారు, అలాగైతే నేను గుడ్ పర్సన్గా నేను ఆపోజిట్ పర్సన్కి రిఫ్లెక్ట్ అవుతాను అని మనం అనుకుంటాం. సో అలాంటి డెసిషన్స్ ఎప్పుడు తీసుకోకండి, మొహమాటం చేయకండి. మీరు నో అని చెప్పాలనుకో మీ ఒపీనియన్ అక్కడ పెట్టండి. అవతల వాళ్ళ ఒపీనియన్తోని మీకు పని లేదు. అవతల వాళ్ళు ఏది చెప్తే అది మీరు చేసేయాలి అంటే లైక్ ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారో వాళ్ళు ఏమనుకుంటారో అని మనం అపోహపడుతూ దాంట్లోనే ఉంటూ మన డిసిషన్ని వెనక పెట్టి వాళ్ళ డిసిషన్ని మనం ముందుకు పెట్టడము. అంటే ఇతరుల మెప్పు కోసం మనము ముందుకెళ్ళామనుకోండి, మనమే వెనకంజన ఉంటాం, వెనక పడిపోతాం. నెక్స్ట్ మనం ఏ డిసిషన్ తీసుకున్నా ఒకటికి పదిసార్లు ఆలోచించి తీసుకోవాలి. ఎందుకంటే మనం తీసుకున్న డెసిషన్ ఏదైతుందో మన హోల్ లైఫ్ డిపెండ్ అయి ఉంటుంది. చిన్నదైనా కానివ్వండి, పెద్ద డెసిషన్ అయినా, చిన్నవి అని మనము పక్కన పడేస్తే అవి రేపొద్దున చాలా పెద్దవిగా మన లైఫ్కి రిఫ్లెక్ట్ అవుతాయి. సో ఎప్పుడైనా తెలివిగా డెసిషన్స్, ఆలోచనలు తీసుకోండి. సో అవి ఏంటంటే మీరు తీసుకున్న డెసిషన్స్ మీకు నమ్మకంగా ఉండాలి. అట్ లాస్ట్ అవి మన లైఫ్కి వర్కౌట్ అయ్యేలా ఉండాలి. సో అలాంటి డెసిషన్స్ మీ లైఫ్లో తీసుకోండి. And next, share the love. ఎక్కడికి వెళ్ళినా ఆ ప్రేమను పంచండి. మన ఇంటికి ఎవరు వచ్చినా ఆ ప్రేమను ఇవ్వండి. లైక్ మన హెల్పింగ్ హ్యాండ్స్ మన మనం ఎప్పుడు చిన్నప్పటి నుంచి వింటూ ఉంటాం కదా, ఎవరు వచ్చినా మనం హెల్ప్ చేయాలి, లేదా ఏ అతిథి వచ్చినా మనము వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇవి నేను చాలా నేర్చుకుంటున్నాను అనమాట. అంటే ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళు విసిగిపోయి వచ్చే వాళ్ళకి మనం ఏం వండి పెట్టకుండా, లేదా అంటే ఇప్పుడు అంత వండి పెట్టి మనం ఆప్యాయంగా మాట్లాడకపోతే అది ఏం ఉండదు కదండి. అంటే వాళ్ళు వచ్చి వేస్ట్, మనము అంత వాళ్ళని ఇన్వైట్ చేసి కూడా వేస్ట్ అని నా పర్సనల్ వ్యూ. ఎందుకంటే ఇవి నేను ఇవన్నీ నేర్చుకుంటున్నాను కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. There is no personal feelings or ఏంటి ఏం చెప్తున్నానని మీకు అర్థం కాకపోవచ్చు. బట్ ఇవి ప్రతి ఒక్క ఉమెన్కి అవసరం. ఈ హంబుల్, లాయల్టీ, డెసిషన్ మేకింగ్, తర్వాత షేరింగ్ లవ్, ప్రేయర్, ఫెయిత్, తర్వాత హంబుల్నెస్, ఇవన్నీ మన లైఫ్కి చాలా ఇంపార్టెంట్. సో ఇవి ఈ పాయింట్స్ మీకు యూస్ఫుల్ అవుతాయని అనుకుంటున్నాను. Maybe it's just like a reminder to you. So my dear powerful womens, so ఈ వీడియో మీ అందరికీ, ఈ పాయింట్స్ మీ అందరికీ నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి. సో సో that ఇతరులకి మనము లవ్ని షేర్ చేసినట్టు, వాళ్ళకి జస్ట్ రిమైండర్ పర్పస్ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియోలో ఎప్పుడు చెప్పలేదు కదా, కొంచెం కమెంట్ చేయండి, లైక్ చేయండి అని. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే నా వీడియోస్ నేను సడన్గా చూసుకున్నప్పుడు కింద ఎంటీగా ఒక లైక్ ఉండదు, కమెంట్ ఉండకపోయేసరికి అంత మాట్లాడాను ఏంటి ఒక రెస్పాన్స్ కూడా లేదేంటి అని కొంచెం ఒక ఫీలింగ్ ఉంటుందన్నమాట. సో లైక్ చేయండి, సో that వీడియోకి కొంచెం బాగుంటుంది అండ్ నాకు కూడా బూస్టప్గా ఉంటుంది. అండ్ అలాగే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదండి, కొంచెం ఒక చిన్న బౌల్ ఆఫ్ వాటర్ పెట్టండి బర్డ్స్ కోసము. సో అవి తిరుగుతూ ఉంటాయి, అంటే వాటికి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. చిన్న బౌల్ ఆఫ్ వాటర్ లేదా ఫుడ్ గ్రెయిన్స్ అన్నా పెట్టండి, లేదు అన్నా జస్ట్ ఒక చిన్న బౌల్ ఆఫ్ వాటర్ పెట్టినా సరిపోతుంది. సో ఇవి చిన్న అప్డేట్ చేయాలనుకున్నాను. సో మర్చిపోకండి, బర్డ్స్కి వాటర్ మాత్రం కంపల్సరీగా పెట్టండి. సో ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. So keep shining bright womens, never get back and never get depressed on your situations. Just prayer చేయండి, దానంత పవర్ఫుల్ వెపన్ ఇంకేది లేదనమాట. Prayer is a key. So see you all in next video. Bye.